Hello friends, welcome back to our channel. మునీశ్వరులకు మాయలు మంత్రాలు తెలుసుననే ఉద్దేశంతో ఒక యువకుడు ఒకరి దగ్గరకు వెళతాడు. మునిని చూసి ఆయనను నమస్కరించి స్వామి అంటూ మాటలు సాగించాడు. ఆ యువకుడు తాను పోయే దారంతా ఎప్పుడూ వెలుగుతో నిండి ఉండేలా వరం ప్రసాదించాలని మునిని కోరాడు. అప్పుడు మునీశ్వరుడు ఓ లాంతరు ఇచ్చి దాన్ని తీసుకోమని ఆ యువకునికి ఇచ్చాడు. ముని తనకున్న శక్తియుక్తులతో అద్భుతమైన ఓ దీపాన్ని ఇస్తాడనుకుంటే ఓ మామూలు లాంతరు ఇచ్చాడేంటని ఆ యువకుడు తన మనసులోని మాటను అడిగాడు. స్వామి, మీరు మాయతో కూడిన విచిత్రమైన దీపాన్ని ఇస్తారనుకున్నారు, కానీ ఓ లాంతరు ఇచ్చారు. ఇది ఓ పది అడుగుల దూరం మించి వెలుగు చూపదు అని అన్నాడు. అప్పుడు మునీశ్వరుడు, నేను తలుచుకుంటే నాకున్న మాయాశక్తితో నువ్వు వెళ్లే దారంతా వెలుగు నిండేలా చేయగలను. అయినా నీ కళ్ళు కూడా దాదాపు పది అడుగుల మేరకే చూడగలదు. కనుక ఆ మేరకు నీకు వెలుగంటే చాలుగా అని అన్నాడు. నీవు పోయే కొద్దీ తెల్లవారేసరికి అడవి మార్గాన్ని దాటి పొరుగును ఉన్న పల్లెకు చేరుకోగలవు. ఆ ఉద్దేశంతోనే నీకు ఆ లాంతరును ఇచ్చానన్నారు ఆ ముని. ఒక విధంగా ఇది నిజమే. మనలో చాలామంది ఆ యువకుని లాంటి వారే. ఎంతసేపు భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ వర్తమానాన్ని పట్టించుకోరు. మన ముందున్న కాలమేంటో తెలుసుకోరు. ఉన్న కాలం గురించి ఆలోచించరు. వర్తమానాన్ని నిర్లక్ష్యం చేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. అందుకే అనుభవజ్ఞులనే మాట ఇదే. ఈరోజు ఈ క్షణంలో చేయవలసిన దానిని ఆచితూచి చేయడంలో చైతన్యవంతులై ఉండాలి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.